పార్లమెంటు మాజీ సభ్యులు, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయ చొక్కారావు వర్ధంతిని కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై చొక్కారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పురుమల్ల మాట్లాడుతూ స్వర్గీయ జువ్వాడి చొక్కారావు మూడు పర్యాయాలు ఎంపీగా, మంత్రిగా, తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం కన్వీనర్గా ప్రజలకు విశేష సేవలు అందించారన్నారు. రాజకీయాలకు విలువలు నేర్పిన గొప్ప వ్యక్తిని కొనియాడారు. చొక్కారావు ఆశయాల సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
డిసిసి ఆదేశాల మేరకు కరీంనగర్ పట్టణంలోని డిసిసి ఆఫీస్ కార్యాలయంలో స్వర్గీయ శ్రీ జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన S C cell, B C cell, minority cell, youth Congress అందరూ కాంగ్రెస్ శ్రేణులు ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఘన నివాళులు అర్పించి అతను ఆలోచనలు, అతని ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని రేపు రాబోయే భవిష్యత్తులో పనులు చేయాలని ఒక ఆలోచనతో, ఆకాంక్షతో ఉండడం జరిగింది. ఇకపోతే వివిధ దాఫాలుగా ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, అటు చైర్మన్గా ఇక్కడ ఉన్న మన ఫంక్షన్లకు కూడా పేరు మారుపేరుగా ఉండి అందరి ఆలోచన విధానం తీసుకొని అభివృద్ధి పథంలో నడిపించిన ఒక గొప్ప వ్యక్తి, మేధావి మన చొక్కారావు గారు. మన పక్కనే గ్రామంలో ఉండి అన్ని బీదలు, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆలోచన ఆశలను ఎలా ఉంటుందో దాన్ని అనుకూలంగా మలుచుకొని ప్రతి ఒక్కరికి సేవలు అందించిన గొప్ప వ్యక్తి.